రాజశేఖర్ని కలవడానికి ఎవరిని అలో చేయొద్దని Arjun sir strict orders. Home minister గారు అడిగారని చాలా రిస్క్ చేసి మీటింగ్ అరేంజ్ చేశాను. You just have two minutes.
Thank you.
Ray Gandhi,
ఏంటి సార్ ఇది? ఈ తప్పుడు పని చేయటానికి వాడు మీకు ఎంత ఇస్తా అన్నాడు?
నువ్వు కూడా నన్ను మన కంపెనీ ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నప్పుడు ఆ హోమ్ మినిస్టర్ మనకు హెల్ప్ చేశాడు రా. నా అవసరానికి ఆదుకున్నాడు అనుకున్నాను, కానీ వాడి అవసరానికి మనల్ని వాడుకున్నాడని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు నేను వాడు చెప్పింది చేయడం తప్పితే నాకు ఆప్షన్ లేకుండా లాక్ చేశాడు రా.
Yeah, good morning.
ఇప్పటికైనా వాళ్ళు డబ్బు ఎక్కడ పెట్టారో చెప్పండి.
చెప్పిన నెక్స్ట్ మినిట్ నన్ను చంపేస్తాడు రా. వాడి ఇల్లీగల్ మనీ డీల్స్ డీటెయిల్స్ అన్నీ నాకు తెలుసు. నేను కనుక కోర్టులో నోరు తెరిస్తే వాడు చాలా ప్రమాదంలో పడతాడు.
హోమ్ మినిస్టర్ మిమ్మల్ని ఏమి చేయడని మాట ఇచ్చాడు, కానీ వాడి డబ్బు ఎక్కడుందో చెప్పకపోతే మీ ఫ్యామిలీని చంపేస్తాన్నాడు sir.
Gandhi, Arjun వచ్చాడు. మనకి ఏదో అనుమానం వచ్చినట్టుంది.
One minute sir, sir please sir, please sir, only one minute sir, one minute sir, sir sir please sir, sir please sir, sir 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 please sir.
పదా Gandhi, please. మనం దొరికితే ప్రాబ్లం అవుతుంది. Understand, please move.
ఎవర్రా మీరు?
Chill chill chill. Hey, you're a smart man. ఇప్పటికే నేను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాము నీకు అర్థమై ఉండాలి. అర్థం కదా? I wish something. కొంచెం క్లారిటీ కోసం చిన్న షో వేద్దామా? వాళ్ళందరూ మా వాళ్లే.
నీకు చాక్లెట్స్ ఇష్టమా, కుకీస్ ఇష్టమా?
యుఎస్ నుంచి వచ్చినండి కజిన్స్ అని మీ వైఫ్కి చిన్న అబద్ధం చెప్పాను. ఫస్ట్ టైం కదా, అందుకే ఈజీగా నమ్మేశారు మేం మీ బంధువులమని.
మీకేం కావాలి?
ఇన్ఫర్మేషన్.
ఏ ఇన్ఫర్మేషన్?
డబ్బెక్కడుందో రాజశేఖర్ చెప్పగానే ముందు మాకు చెప్పాలి, హోమ్ మినిస్టర్కి కాదు. రిమెంబర్, మా వాళ్ళు మీ ఇంట్లోనే ఉంటారు, కానీ మీరు హోస్ట్ కాదు, hostages. Don't worry sir, everything is going as per the plan.
మా ఎదురింట్లోనే ఉంటూ మా అమ్మాయిని ఫ్లాట్ చేసి పడేశాడండి మీ గాంధీ.
నిజంగా మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది, చాలా ఇష్టం కర్లీ హెయిర్.
He's always been the same.
ఏంటండి మీకు ఇంతమంది కజిన్స్ ఉన్నారని చెప్పనే లేదు.
వాళ్ళ మామ్ డాడ్ ఎక్స్పైర్ కూడా మేము రాలేదు, అందుకే మా మీద కోపంగా ఉన్నాడు, అంతే కదా?
చూడు బాబు, అయిందేదో అయింది, వదిలే. పాపం వాళ్ళందరూ అంత దూరం నుంచి మనల్ని వెతుక్కుంటూ వచ్చారు. అయినా పాత విషయాలు మనసులో పెట్టుకోవడం కరెక్ట్ కాదు. Let go.
పదండి, ముందు ఫ్రెష్ అయ్యండి. ఎందుకు ఇంత dull గా ఉన్నారు?
Hey cutie, come.
తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీరు ఫ్రెష్ అయ్యండి.
చిత్ర, ఏ చిత్ర, రా, హారతి తీసుకో. అలాగే అందరికి ఇచ్చే వెళ్ళు.
సార్ మీరు?
Arjun from C B I. May come in?
Yeah please.
Thanks. Nice house. Me వైఫా?
అవునండి.
నమస్తే,
మీరు కాఫీ చాలా బాగా చేస్తారంట.
తీసుకొస్తాను.
Thank you. కస్టడీలో ఉన్న క్రిమినల్ని వయసుకొచ్చిన కూతురులా చూసుకోవాలి. కలవడానికి ఎవరు వస్తారు, ఎందుకు వస్తారు, ఎప్పుడు వస్తారు? We should keep an eye. రాజశేఖర్ని కలిసావంట కదా?
సార్ అది
నెక్స్ట్ టైం దొంగచాటుగా వెళ్ళక్కర్లేదు, నేనే పర్సనల్గా తీసుకెళ్తా. వెళ్ళు, కన్విన్స్ చేయి. డబ్బు ఎక్కడుందని కనుక్కో, తెలుసుకుని నాకు మాత్రమే చెప్పు.
సార్ ఇక్కడ ప్రాబ్లం ఉంది.
అది నేనే. నాతో సరిగ్గా నువ్వు కోఆపరేట్ చేయకపోతే. Let's go.
సార్, ఆ డబ్బు ఎక్కడ ఉందో చెప్పండి సార్ ప్లీజ్. మనం ఎంత పెద్ద రిస్క్లో ఉన్నామో ఒక్కసారి ఆలోచించండి. ఆ డబ్బు ఎక్కడుందో చెప్పేస్తే మనం దీని నుంచి బయటపడవచ్చు. నా మాట వినండి సార్.
నీకు దండం పెడతాను, నాకేం తెలియదు, నన్ను వదిలే. నీకు దండం పెడతాను, నీకు దండం పెడతాను. చైనాలో సార్ చిన్న చెప్తాను, నీకు దండం పెడతాను.
నన్ను అక్కడ ఎవరో ఫాలో అవుతున్నట్టు అనిపించింది. చూస్తే ఎవరు లేరు. రాజశేఖర్ గారిని, ఆయన ఫ్యామిలీని, నా ఫ్యామిలీని కాపాడుకోవాలి. అందుకే ముందు హోమ్ మినిస్టర్ గారికి క్యాష్ ఎక్కడుందో చెప్పేస్తే రాజశేఖర్ గారి ఫ్యామిలీని వదిలేస్తారని, ఇదే విషయం డేవిడ్కి చెప్తే నా ఫ్యామిలీ సేఫ్ అవుతుందని అనుకున్నాను.
Okay sir.
వీలైనంత తొందరగా క్యాష్ మన లొకేషన్కి వచ్చేయాలి. గాపం చూడు.
Okay sir.
Sir, మరి రాజశేఖర్ గారి ఫ్యామిలీ?
వదిలేయండి.
సరే sir.
Thank you sir, thank you very much.
నువ్వు బయట వెయిట్ చేయి.
Thank you sir, ఉంటాను.
మరి రాజశేఖర్ ఏం చేద్దాం సార్?
వాడు ప్రాణాలతో ఉంటే మనకు చాలా risk.
Hello sir, sir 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 నేను గాంధీని సార్. మీ కస్టడీలో రాజశేఖర్ని చంపడానికి ట్రై చేస్తున్నారు sir. Please save him sir, sir please.
Gandhi, లొకేషన్కి వెళ్దామా?
అంబులెన్స్!
ఎక్కడ ఈ విషయం గురించి మాట్లాడుకో, ఇక నువ్వు వెళ్ళు.
చెప్పు.
సార్, మనీ ఉన్న లొకేషన్ తెలిసింది.
Fantastic. I'm on the way.
వెళ్ళు.
Hi bro.
Cash మొత్తం ఇక్కడే ఉంది సార్. సార్ సార్ మీ వాళ్ళకి చెప్పి మా ఫ్యామిలీ వదిలేమని చెప్పండి సార్.
కొంచెం ఓపిక పట్టండి సార్. ఫోనీ జస్ట్ ప్రికాషన్ బ్రో. పద, డేవిడ్ దగ్గరికి వెళ్దాం.
కానివ్వండి, నేను తీసుకెళ్ళు.
Fast fast, keep moving, fast fast చేయండి.
Quick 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 quick. Right,
పదివేల కోట్లు కరెన్సీ ఎక్కడ పెట్టుకొని ఈ ఫేక్ కరెన్సీ ఏంటి?
రిలాక్స్ బేబీ, చూస్తూ ఉండు, నీకే అర్థమవుతుంది.
క్యాష్ మొత్తం కంటైనర్లోకి ఎక్కించాం సార్. జీపీఎస్ ట్రాకర్ కూడా పెట్టాం.
ఓకే
ఇంకో ఫోర్ అవర్స్లో మన ప్లేస్ చేరుతుంది.
Okay, exact point find out చేయి. Yes.
Gandhi mobile phone signal లాస్ట్గా కొంపల్లిలో కట్ అయిందంట సార్. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఇంట్లోనే డబ్బు ఉంటుంది sir.
I don't think so.
Sir
Look, ఇప్పుడే ఇక్కడి నుంచి హెవీ కంటైనర్స్ పడిన tyre tracks, money on wheels.
Sir, truck pass అయింది.
okay, take position.
In position sir.
Ten feet distance maintain చేయి. టూ మినిట్స్లో మొత్తం కంప్లీట్ అవ్వాలి. రైట్, మనం ప్రింట్ చేసిన ఫేక్ కరెన్సీ అందులో పెట్టి ఆ ఒరిజినల్ డబ్బంతా ఇందులో షిఫ్ట్ చేయండి. క్విక్ ఫాస్ట్, త్వరగా కానీ టైం లేదు.
Come on, keep moving.
Oil tanker come in.
Surya
Sir.
ఈ కరెన్సీని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించండి.
Okay sir.
I want the reports A S A P.
Sir.